ఉడకాలి కదా, అందుకోసం అన్నీ ఇలాగా తరిగేసుకొని. హాయ్ అండి, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు వాక్కాయలతోటి పప్పు చేస్తున్నా అండి. అంటే కొంతమందికి తెలుసు వాక్కాయలు అంటే, కొంతమందికి అంటే కొన్ని ఏరియాల్లో ఉండవు నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు ఏమైనా వస్తున్నాయేమో నాకు తెలియదు. ఇవే అండి వాక్కాయలు అంటే. ఇవి ఇలా ఉంటాయి, చాలా పుల్లగా ఉంటాయి. ఇవి మామూలుగా మామిడికాయ పప్పు చేసుకున్నట్టే అనమాట. వీటిని కట్ చేసి దీంట్లో చిన్న పప్పులాగా ఉంటుంది, దాన్ని తీసేసేయాలి. నాలుగు ముక్కలుగా చేసుకొని దాన్ని ఇదిగోండి ఈ పప్పు తీసేయాలి. ఇది తీసేసేసి నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలన్నీ. వేసిన తర్వాత అప్పుడు మనం కందిపప్పు నానబెట్టేసుకొని మన అంటే మన పులుపుకి తగ్గట్టుగా మనకి ఎంత పులుపు కావాలంటే అన్ని వేసుకోవటమే. ఇవైతే పుల్లగానే ఉంటాయి. ఇదిగోండి ఇట్లా పప్పు నానబెట్టుకోవాలి. కొంచెం నానితేనే మళ్ళీ పులుపు కదా, ఉడకాలి కదా, అందుకోసం. ఇదిగోండి అన్నీ ఇట్లా నాలుగు ముక్కలుగా ఇలా తరిగేసుకొని ఇలా నీళ్ళల్లో వేసేసుకోవాలి. నీళ్ళల్లో వేసేసుకుంటే మనకి ఈ పప్పు తేలిగ్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా అంతా తీసేసి అప్పుడు అన్నీ తీ తీసినవన్నీ ఒక పక్కన పెట్టుకొని మొత్తం కందిపప్పులో వేసి పచ్చిమిరపకాయలు అవి వేసేసి పప్పు కుక్కర్ పెట్టేసేయటం. త్రీ విజిల్స్ రానివ్వాలి, ఎందుకంటే పుల్లటివి కదండి కందిపప్పు, ఉడికినా ఉడకపోయినా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకేదైనా అయితే టూ విజిల్స్ ఉడికిపోతుంది కందిపప్పు. పులుపు కాబట్టి త్రీ విజిల్స్ రానిస్తే బాగుంటుంది. ఈ వాకాయలు మరి మీరే మీరు ఈ వాకాయలతో ఏం చేస్తారు, మీకు అసలు దొరుకుతాయా లేదా అనేది కూడా నాకు కామెంట్ పెట్టండి. నేను మళ్ళీ పప్పు తరిగేసిన తర్వాత మీకు పప్పులో వేసేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా అన్నీ తరిగేసి ఇట్లా పప్పులు, ఇదిగోండి ఇందులో పప్పులాగా ఉంటుంది కదా గింజ, అవన్నీ తీసేయాలన్నమాట. తీసి ఇలా అన్నీ శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇలా తరుక్కోవాలన్నీ. నాలుగు పచ్చిమిర్చి వేసి దీంట్లో వేసేసుకోవటం. మామూలుగా కొలత కూడా ఇది వరకు ఒక గ్లాస్ పప్పు అయితే ఒక గ్లాసు ఈ ఈ ముక్కలు అట్లా కొలత పెట్టుకునే వాళ్ళండి. అదే ఇక మన పులుపుని బట్టి మన ఇష్టాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవటమే. లెక్కకైతే మాత్రం ఒక గ్లాస్ కందిపప్పు అయితే ఒక గ్లాస్ ఈ ముక్కలు పోసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది అని అనేవాళ్ళు మా అమ్మ, మా అత్తగారు ఆ మాట చెప్తుండేది, అందుకని చెప్తున్నా. ఇంతకుముందు కూడా ఇవి గ్రీన్ కలర్లో ఉండేవి, మామూలుగా ఆకుపచ్చ రెడ్ ఉండేది. ఇప్పుడు ఎందుకో మరి వైటును పింక్ వస్తున్నాయి, ఎందుకు మారాయో నాకు తెలియదు. కానీ పప్పు చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇట్లా వేసేసుకొని విడిగా వండుకునే వాళ్ళైతే కనుక మామూలుగా పప్పు ఉడికిన తర్వాత మనం ఎట్లా టమాటాలు దోసకాయ ముక్కలు అట్లా వేసుకుంటామో అట్లా వేసేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఇలా పెట్టేసేయచ్చు డైరెక్ట్, ఏం కాదు, ఉడికిపోతుంది. ఉడకలేదు అంటే కందిపప్పు ఏదైనా కొంచెం తేడా ఉంటేనే ఉడకదు. కందిపప్పు మంచిగా అయితే మాత్రం ఉడుకుతుంది. త్రీ విజిల్స్ రావాలి.
మళ్ళీ ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి మెత్తగా ఉడికిపోయింది చూసారా పప్పు ముక్కలు అంతా బాగా మెత్తగా ఉడికినాయి. ఇప్పుడు మనం పసుపు అవన్నీ వేసుకుందాం. దీంట్లో కారం, పసుపు, ఉప్పు. నేను రాళ్ళ ఉప్పే వేస్తానండి, మీరు ఇష్టం. సాల్ట్ వేసుకుంటే వేసుకోవచ్చు. పసుపు, కారం కొద్దిగా సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు ఉడికించేసుకున్న తర్వాత ఈ ఉప్పు కూడా కరుగుతుంది కదా, అప్పుడు మనం పోపు వేసుకుందాం. దీనికి కొంచెం ముక్కలు అంతా పప్పులో బాగా కలిసిపోతాయి అన్నమాట. కొంచెంసేపు ఇలా తిప్పుతూ ఉంటే, అంటే ఉడికిపోయినాయి కానీ చిన్న చిన్న ముక్కలు కదా, అలా కనిపించకుండా బాగా కలుస్తాయి బాగా తిప్పుతూ ఉంటే. మీకు కూడా అసలు ఈ వాక్కాయలు దొరుకుతాయా లేదా ఏంటి, ఎప్పుడన్నా చేశారా? ఈ వాక్కాయలతో నేను కొబ్బరి వాక్కాయ పచ్చడి చేస్తామండి. మళ్ళీ వాక్కాయ పెసరపప్పులో కలిపి పచ్చడి చేస్తాము, పప్పులో వేసుకుంటాం. నాకు తెలిసిన మూడు ఐటమ్స్ అవి. మీకు కూడా ఇంకేమన్నా దీంతో ఇంకేమైనా చేయడం వచ్చా ఒకసారి కామెంట్ పెట్టండి. ఇదిగోండి దీంట్లోకి కొంచెం చల్లమిరపకాయలు వేయించేసుకొని అదే నూనెతో పోపు వేసుకుంటే బాగుంటుంది. అంటే ఈ పప్పుకి కొంచెం పుల్లగా ఉండే పప్పులన్నిటికీ చల్లమిరపకాయలు బాగుంటాయి కదా, అందుకోసంగా ఇవి వేయించేసి ఇదే నూనెలో నేను మళ్ళీ పప్పులో పోపు వేసేస్తాను అనమాట. మళ్ళీ దీనికోసంగా మళ్ళీ ప్రత్యేకంగా అంత నూనె పెట్టి అది మళ్ళీ మిగిలిపోతుంది కదా, ఆ స్మెల్ దేనికి ఆ నూనె వాడలేము. అదే పప్పులో వేసాం అనుకోండి చాలా బాగుంటుంది, అందుకని అట్లా చేస్తాను నేను. చల్లమిరపకాయలు వేయించా కదా, కొంచెం ఆవాలు, ఇదిగోండి కొన్ని మెంతులు, అంతే ఎక్కువ కూడా అక్కర్లా. మిరపకాయలు, ఇంగువ. దీనికి పోపు ఇంతే అండి, ఇంకేం వేయక్కర్లా. కావాలనుకొని అంటే మీకు ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు, ఉల్లిపాయ కావాలి అనుకుంటే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. మేమైతే ఉల్లిపాయ అసలు వేయమండి, ఉల్లి వెల్లుల్లి రెండు వేయము ఈ పప్పుకి, చెప్తున్నాను. మామూలుగా మీకు ఇంట్రెస్ట్ ఉండి ఇష్టం ఉంటే మటుకు చేసుకోవచ్చు, వేయకూడదని ఏం లేదు. కానీ ఎందుకో ఇలాగే అలవాటు అయిపోయింది కదా, ఇంకా అదే అలవాటు.
ఇదిగోండి వాక్కాయ పప్పు చల్లమిరపకాయలు రెడీ అయిపోయింది. ఇది ఈ కాంబినేషన్లో తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా అంటే మీకు దొరికితే అన్నమాట, అందరికీ ఒక్కొక్క ఏరియాలో దొరకవని నా నేను అనుకుంటున్నాను. ఒకవేళ దొరికితే కనుక చేసుకోండి, బాగుంటుంది చాలా. మీరు ఇంకేదైనా వెరైటీ చేస్తారా ఈ అదే ఈ వాక్కాయలతోటి అనేది కూడా నాకు కామెంట్ పెట్టండి. మేమైతే పచ్చడి కొబ్బరి పచ్చట్లో వేస్తాము, చెప్పా కదా, పెసరపప్పు పచ్చట్లో వేస్తాము, పప్పు చేసుకుంటాం. ఈ మూడు వెరైటీసే మేము చేసుకుంటాము అంతే. ఇంకా అంతకన్నా మరి దీంతో ఇంకేమైనా చేస్తారేమో నాకైతే తెలియదు, నాకు తెలిసినంత వరకు ఇవి. మీరు కూడా ఒకసారి మీకు దొరికితే ఈ వాక్కాయలు చేసుకొని, దొరికిన అంటే అలవాటు ఉన్న వాళ్ళు ఏమేం చేస్తారు అనేది నాకు కామెంట్ పెట్టండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అండి, ఈ రోజుకి ఈ వీడియో ఇదేను. నెక్స్ట్ మంచి మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా అండి. బాయ్ అండి.